రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఎంఓయు ప్రకారం వేతనాలు పద్దెనిమిది వేల ఆరు వందలు ఇవ్వాలని శాంతియుతంగా నిరసన తెలియజేసిన సెక్యూరిటీ గార్డ్స్ సూపర్వైజర్ అయిన చెన్నయ్య నాగయ్యను అక్రమంగా తొలగించడం అన్యాయమని సి.ఐ.టి.యు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఏసురత్నం, నాగరాజు, సి.ఐ.టి.యు జిల్లా కార్యదర్శి బాల వెంకట్లు అన్నారు. గురువారం నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డ్స్ సూపర్వైజర్లు విధులు బహిష్కరించి ఆసుపత్రి ఆవరణంలో నిరసన దీక్ష చేపట్టారు. ఈ నిరసన దీక్షకు నాగన్న అధ్యక్షత వహించగా సి.ఐ.టి.యు జిల్లా నాయకులు పాల్గొన్నారు.
వారు మాట్లాడుతూ గత తొమ్మిది సంవత్సరాల నుండి ఈగల్ హంటర్ అనే సంస్థ కాంట్రాక్టర్ సెక్యూరిటీ గార్డ్స్ ను దోచుకుని తింటున్నారని, రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయు ప్రకారం వేతనం ఇవ్వమని సర్క్యులర్ జారీ చేసిన కాంట్రాక్టర్ కార్మికులను వేతనాలు పెంచమని అడిగితే అందుకు నాయకత్వం వహించిన వాళ్ళను బెదిరిస్తూ పర్మిషన్ లెటర్ ఎట్లా ఇస్తారని ప్రశ్నించారు. గత పన్నెండు సంవత్సరాల నుండి విధుల పట్ల అంకిత భావంతో ఆసుపత్రిలోని రోగులతో సమన్వయంతో పనిచేస్తున్నారని, కేవలము వేతనాలు ఎంఓయు ప్రకారం ఇవ్వమని అడిగితే ఉద్యోగాల నుండి తీసేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని విధుల్లోంచి తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, లేకపోతే సి.ఐ.టి.యు ఆధ్వర్యంలో శానిటేషన్ కార్మికులను, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులను కలుపుకొని ఆందోళన ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ సెక్యూరిటీ గార్డ్స్ యూనియన్ నాయకులు నాగన్న, చెన్నయ్య, బాలయ్య, ఆది, రమణ, నరేష్, శ్రీను, జయరాజు, హైమావతి, లతాలతో పాటు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి మరియు నంద్యాల మెడికల్ కళాశాల సెక్యూరిటీ కార్మికులు పాల్గొన్నారు.
నా పేరు ఆదిలక్ష్మి నారాయణ. నేను గత పన్నెండు సంవత్సరాలుగా నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాను. మేము గత కొన్ని రోజులుగా జీతాల కోసం పోరాడుతున్నాము. నిన్న అక్రమంగా చెన్నయ్య, నాగన్న అన్న ఇద్దరు వ్యక్తుల్ని టర్మినేట్ లెటర్ పంపించినారు. అంటే మా కోసం వాళ్ళు పోరాడినందుకు వాళ్ళని తీసేయడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయము? మా కోసమే కదా పద్దెనిమిది వేల ఆరు వందలు ఇవ్వాలని మేము అడుగుతున్నాము. దీనికోసం ఎంత ఎంత దూరమైనా వెళ్తాము, ఎన్ని రోజులైనా పోరాడతాం. ఆమరణ నిరాహార దీక్షకైనా మేము సిద్ధంగా ఉన్నాము. ఇప్పటికైనా దయచేసి కాంట్రాక్టర్స్ పద్దెనిమిది వేల ఆరు వందలు ఇవ్వాలని, వాళ్ళ టర్మినెంట్ లెటర్స్ మళ్ళీ వెనక్కి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్, సూపర్వైజర్ల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు నిరసన దీక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎందుకంటే గతంలో గత పది సంవత్సరాల నుండి ఎంఓయు ప్రకారం వేతనాలు ఇవ్వమని అడుగుతా ఉంటే బెదిరింపులకు గురి చేస్తూ మిమ్మల్ని వేతనాలు అడిగితే తీసేస్తామని చెప్పే పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు బెదిరిస్తూ ఉన్నారు. అందుకు మేము ఇక రాష్ట్ర మరి లోకేష్ గారిని కలవడం జరిగింది. అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీని, డిఎంఏ గారిని కలిసిన సందర్భంగా మీకు పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు ఎంఓయు ప్రకారం వేతనం మెన్షన్ చేశాము, మీకు పద్దెనిమిది వేల ఆరు వందలు ఇస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు చెప్పారు. అందులో భాగంగానే నంద్యాల ఆసుపత్రి సూపరింటెండెంట్ మేడం గారికి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు మేము రిప్రజెంటేషన్లు ఇచ్చాము. ఇచ్చే సందర్భంలో మరి మేము శాంతియుతంగా మరి ఎట్లాంటి పేషెంట్లకు ఎట్లాంటి నష్టం లేకుండా భోజన విరామంలో ఒక పది నిమిషాలు నిరసన వ్యక్తం చేస్తామని చెప్పి సూపరింటెండెంట్ గారికి చెప్పాము. ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు ఉన్నటువంటి ఎస్ఓ గారికి చెప్పాము. అయితే మీరు ఆందోళన చేస్తారనే పద్ధతిలో ఇక్కడ నాయకత్వం వహించినటువంటి సూపర్వైజర్లు అయినటువంటి చెన్నయ్య, నాగన్న అనే సూపర్వైజర్లకు కాంట్రాక్టర్ తరపున ఉన్నటువంటి వాళ్ళు టర్మినేషన్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే జీతాలు అడిగితే పెంచమని అడిగితే తీసివేస్తాం మిమ్మల్ని టర్మినేటర్ లెటర్ ఇవ్వడం చాలా అన్యాయం.
నేను ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి సెక్యూరిటీ గార్డుగా, సెక్యూరిటీ సూపర్వైజర్గా విధులు నిర్వహిస్తున్నాము. కానీ చాలా అన్యాయం జరుగుతుంది ఆసుపత్రిలో. మేము గత రెండు వేల పద్నాలుగు నుంచి మాకు ఆరు వేలు ఇచ్చేవారు. ఆరు వేల తర్వాత ఆరు వేల ఐదు వందలు అట్లాగా కొంచెం మాత్రమే పెంచడం జరిగింది. అప్పటి నుంచి మేము అడుగుతున్నాము, మాకు లేబర్ యాక్ట్ ప్రకారం ఎంత ఇవ్వాలో అంత ఇవ్వమంటే కాంట్రాక్టర్లు వేధిస్తూ మీకు ఇచ్చేది ఇంతే, చేస్తే చేయండి లేకుంటే లేదని చెప్పేసి అనేక రకాలుగా మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశారు. ఆ ఇబ్బందులు గురి చేస్తూ మేము కష్టపడుతూ ఈ మధ్య కాలంలో మన యొక్క మన ముఖ్య మనము మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత మా బాధలన్నింటినీ ప్రభుత్వం వారికి తెలియజేయడం జరిగింది. ఆ తెలియజేసిన తర్వాత నారా లోకేష్ బాబు గారు అయితేనేమి, అలాగే మాకు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న కృష్ణబాబు సార్ని కూడా కలిశాము. మా బాధలన్నీ విన్నవించుకొని ఆయనకు చెప్పడం ద్వారా కృష్ణబాబు గారు ఏం చెప్పారంటే, మీకు ఎంఓ కాపీలో పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు మేము పొందుపరుస్తున్నాము, అది ఖచ్చితంగా మీరు తీసుకోండి అని గత దినాల్లో మాకు చెప్పడం జరిగింది. దాని తర్వాత మాకు మూడు నెలల పెండింగ్ జీతాలు ఉన్నాయి, మాకు టైం అనేది పెట్టి మాకు చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారని చెప్పేసి ఈ మధ్య కాలంలో మేము సూపరింటెండెంట్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం ఇవ్వడం ద్వారా కొన్ని రోజులు మేము మా మేము మామూలు మధ్యాహ్నం భోజనం చేసే టైంలో విరామం సమయంలో కొద్దిసేపు నిరాహార చేసిన నిరాహార దీక్ష చేసినందుకు ఇక్కడ ఉండే చెన్నైను నన్ను టర్మినేట్ లెటర్ ఇచ్చి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, తొలగిపోండి అని రకరకాల ఇబ్బందులు గురి చేశారు. ఏది ఏమైనప్పటికీ మేము చేసిన అన్యాయం ఏం లేదు, అక్రమం ఏం లేదు. మా స్నేహితులందరి కొరకు, మా వాళ్ళ కొరకు కొరకు మేము మాకు ఎమో కాపీలో పొందుపరిచిన జీతాలు ఇవ్వాలి, సెలవులు ఇవ్వాలని చెప్పి దానికోసం మేము పోరాడినాం. కాబట్టి ఇలాంటి మేము మీరు పోరాడకూడదు, మీ హక్కుల కోసం మీరు మాట్లాడకూడదు, కనీస వేతనం మీరు ఇవ్వకూడదు, మీరు మాట్లాడినే మాట్లాడు మాట్లాడితే మిమ్మల్ని తీసివేస్తామని చెప్పేసి ఈనాడు చెన్నైను నన్ను టెర్మినల్ ఇచ్చి మమ్మల్ని పంపించాలని చూస్తున్నారు. ఇది అన్యాయమని ప్రభుత్వం వారికి, ఇక్కడ ఉన్న కాంట్రాక్ట్ వారికి, అలాగే మా విధులు నిర్వహించి చెప్పిస్తున్న సూపరింటెండెంట్కు, ఆర్ఎంఓకు మేము తెలియజేస్తున్నాం.
చెన్నయ్య, నాగన్న వీళ్ళిద్దరూ గత ఎనిమిది సంవత్సరాల నుంచి లయన్స్ మేము ఇక్కడ హాస్పిటల్కి వస్తున్నాము. మేము ఒక పుణ్య కార్యక్రమం నారాయణ సేవ చేస్తున్నాము. హాస్పిటల్లో రోగుల యొక్క సహాయకులకు అన్నం పెట్టడం జరుగుతూ ఉంది. గత ఎనిమిది సంవత్సరాల నుంచి మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ రకరకాల సమయాల్లో మేము ఇక్కడికి వస్తున్నాం. వచ్చినప్పుడు చెన్నై కానీ నాగన్న ఇతర ఏ సెక్యూరిటీ వాళ్ళైనా సరే చాలా చక్కగా వాళ్ళ విధులు నిర్వహించడం కానీ, వచ్చిన పేషెంట్స్తో కోఆర్డినేషన్తో ఉండడం కానీ, డాక్టర్స్తో కానీ ఇటు రోగులతో కానీ చాలా చక్కగా ఉంటున్నారు వాళ్ళు. ఏ రోజు ఎక్కడ కాంట్రవర్సీ ఎప్పుడు చేయలేదు వాళ్ళు. కానీ ఒక బాధాకరమైన విషయం ఏమిటంటే ప్రాథమిక హక్కు అంటే మనకు మాట్లాడే స్వేచ్ఛను నొక్కేసినట్టు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ బాధ ఏదుందో వాళ్ళు చెప్తున్నారు. చెప్పుకోనికి వాళ్ళకు ఒక వేదిక కావాలా, ఒక స్థలం కావాలా. వాళ్ళు విధులను అడ్డం లేకుండా, ఏ ఏ విధులకు అడ్డం లేకుండా వాళ్ళు ఏదో చేసుకున్నారు. చేసుకున్న దానికి ఇండిసిప్లినరీ యాక్షన్ కింద అంటే క్రమశిక్షణ రహితంగా వాళ్ళిద్దరిని నోటీస్ ఇవ్వడం అనేది చాలా బాధాకరము. వాళ్ళు ఏ రోజు తప్పుగా ప్రవర్తించలేదు. చాలా చక్కగా రో రోగులతో కానీ పేషెంట్లతో కానీ అటెండెంట్స్తో కానీ బయట ఎంతో మందితో కానీ చాలా చక్కగా ప్రవర్తించారు వాళ్ళు. ఏ రోజు భాష తప్పు లాంగ్వేజ్ కూడా ఎక్కడ యూజ్ చేయలేదు వాళ్ళు. అలాంటి వాళ్లకు టర్మినేషన్ లెటర్ ఇవ్వడం అనేది వాళ్ళ యొక్క కాంట్రాక్టర్ యాజమాన్యం వాళ్ళు ఒకసారి పునరాలో పునరాలోచించి వీలైతే ఒకసారి కూర్చొని మాట్లాడి వాళ్ళని మళ్ళీ విధుల్లోకి తీసుకొని తగు సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని మీడియా ద్వారా వాళ్లకు విన్నవించుకుంటున్నాను.